నమస్తే, నేను Priya. Welcome to Ananthagiri news. అరవై కేజీల గంజాయిని పట్టుకోవడం జరిగింది అని వికారాబాద్ రైల్వే ఇన్స్పెక్టర్ వెంకటరత్నం తెలిపారు. సోమవారం వికారాబాద్ రైల్వే స్టేషన్లో నిర్వహించిన చెకింగ్లో ప్లాట్ఫారం నెంబర్ రెండు, మూడులో ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా కనిపించడంతో వారిని చెక్ చేయగా వారి దగ్గర నుంచి అరవై కిలోల గంజాయిని స్వాధీనం చేసుకోవడం జరిగింది అని తెలిపారు. అందులో వ్యక్తి తప్పించుకోగా పట్టుబడ్డ వ్యక్తి ఒడిశా రాష్ట్రానికి చెందిన సందీప్ కుమార్ భూయాన్ కాగా తప్పించుకున్న వ్యక్తి సోహెల్ భూయాన్ గా గుర్తించారు. వారిపై కేసు నమోదు చేసి కోర్టులో హాజరుపరచడం జరుగుతుంది అని ఆయన తెలిపారు.
గౌరవనీయులు Additional D G Railways and Road Safety Mahesh Bhagwat sir, అదేవిధంగా రైల్వే సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ Salima I P S madam వారి ఉత్తర్వుల ప్రకారం నిన్న మధ్యాహ్నం వికారాబాద్ రైల్వే ఎస్ఐ శంకరయ్య గారు, అదేవిధంగా వారి సిబ్బంది, అదేవిధంగా ఆర్పిఎఫ్ సిబ్బంది అందరూ కలిసి నిన్న మధ్యాహ్నం వికారాబాద్ రైల్వే రైల్వే జంక్షన్లో ప్లాట్ఫామ్ నెంబర్ టూ త్రీలో ఫ్రిస్కింగ్ అండ్ చెకింగ్ చేస్తుంటే ఒక ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా కొన్ని బ్యాగులు పట్టుకొని కనిపించడం జరిగింది. ఆ క్రమంలో వాళ్ళు చెక్ చేయడానికి పోతుంటే దాని నుండి ఒక వ్యక్తి పారిపోయి, ఇద్దరు వ్యక్తులు పారిపోతుంటే ఒక వ్యక్తి దొరికిండు, ఇంకో వ్యక్తి అక్కడ నుండి పారిపోయిండు. దొరికిన వ్యక్తి పేరు సంజిత్ కుమార్ భూయాన్, ఆ తండ్రి పేరు జనాన్ భూయాన్. ఇతను గజపతి జిల్లా ఒరిస్సా, వీళ్ళ సొంతూరు గజపతి జిల్లాను ఒరిస్సా ఒరిస్సా. అదేవిధంగా పారిపోయిన వ్యక్తి ప్రశాంత్ భూయాన్, అతను పారిపోవడం జరిగింది. అయితే పట్టుకున్న తర్వాత ఈ దగ్గర మొత్తం ఆరు బ్యాగులు దొరికింది. ఆరు బ్యాగులు చెక్ చేస్తే దాంట్లో ముప్పై ప్యాకెట్స్ గాంజా దొరికింది. ఆ ముప్పై ప్యాకెట్స్ మొత్తం గాంజా ఉంది. దాన్ని మొత్తం వెయిట్ వేపిస్తే యాభై తొమ్మిది పాయింట్ ఐదు కిలోల గాంజా వచ్చింది. వీళ్ళు గత కొంతకాలం నుండి ఒరిస్సాలో వీళ్ళ సొంత ఊరు వచ్చేసిన సొంత ఊరు వచ్చేసి మన బురి పదార్ అని బురి పదార్ అనే విలేజ్ వీళ్ళు ఒరిస్సాలో, అంటే కొండ ప్రాంతం అన్నట్టు వీళ్ళు వీళ్ళు ఆదివాసి. వీళ్ళు ఏం చేస్తారంటే ఆ విలేజ్ విలేజెస్ అందరూ కూడా చుట్టుపక్కల గాంజా పండిస్తారు. పండించిన తర్వాత అది కొన్ని రోజులు అయిన తర్వాత దాన్ని మొత్తం దాన్ని పూర్తిగా గాంజా రూపంలోకి వచ్చిన తర్వాత, ఎండు గాంజా అయిన తర్వాత దాన్ని ప్యాక్ చేసుకొని వీళ్ళే తీసుకెళ్ళి ముంబైకి తీసుకెళ్ళి ముంబైలో అమ్మడం జరుగుతుంది. ఆ క్రమంలో ఇతను దొరికిన వ్యక్తి గతంలో కూడా ఒక కేసులో ఒరిస్సాలో కూడా అరెస్ట్ కావడం జరిగింది. అదేవిధంగా ఈరోజు నిన్న చెకింగ్లో మనకు దొరకడం జరిగింది.
సో వీళ్ళందరూ కూడా అక్కడ పదిహేను వందలు రెండు వేలు కొంటారు. అక్కడ ముంబైలో కిలో పాతిక ఇరవై వేలు పాతిక వేలు చొప్పున అమ్ముకొని అంటే తక్కువ తక్కువ పెట్టుబడి లేకుండా తక్కువ తొందరగా డబ్బులు ఎక్కువ సంపాదించాలనే ఉద్దేశంతో అవి చేయడం జరిగింది. సో ఈ గంజా యాక్ట్లో పట్టుబడిన ఇతన్ని ఇప్పుడు కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. తర్వాత ఫర్దర్ ప్రొసీ ప్రొసీజర్ ప్రకారం ఫాలో అవడం జరుగుతుంది. ఒకటే మనకి దీంట్లో వాళ్ళు పారిపోకుండా ఎంతో సాక్ష్యంగా పట్టుకున్న మన ఎస్ఐ శంకరయ్య గారిని, అదేవిధంగా ఆర్పిఎఫ్ సిబ్బంది, మా ఆర్పిఎఫ్ సిబ్బందిని అధికారులందరూ కూడా అభినందించారు. వారందరూ కూడా ప్రత్యేక అభినందనలు. అదేవిధంగా ఇతన్ని ప్రొడ్యూస్ చేస్తాం. అదేవిధంగా పారిపోయిన వ్యక్తిని కూడా పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తాం. Thank you.
విలువ చెప్పు.
దీని దీని విలువ వచ్చేసి మొత్తము దాదాపు పదిహేను లక్షల విలువ ఉంటుంది. అంటే అక్కడ పదిహేను వందలు విలువ అమ్మేసరికి ఒక్కొక్క కిలో ట్వంటీ ఫైవ్ థౌజండ్ చొప్పున ఫిఫ్టీ ల్యాక్స్ వరకు దీని వర్త్ ఉంటుంది.
ఈ మధ్యకాలంలో ఎన్ని అయినాయి సార్ ఇలాంటి?
ఈ మధ్యకాలంలో మన దగ్గర ఒక మూడు సార్లు గంజాయి పట్టుకోవడం జరిగింది. అంటే రైల్వే, ముఖ్యంగా రైల్వే డీజీ గారు మహేష్ భగవత్ సారు, అదేవిధంగా ఎస్పీ సలీమా మేడం గారు, వీళ్ళందరూ కూడా స్పెషల్ టాస్క్ పెట్టారు కొన్ని రోజులు బట్టి. ఒక దీనిలో భాగంగానే ఈ మధ్యలో చాలా గంజాయి కూడా రైల్వేలో సీజ్ చేయడం జరిగింది. అంటే వరంగల్ కావచ్చు, సికింద్రాబాద్ కావచ్చు, వికారాబాద్ కావచ్చు, అన్ని ఏరియాలో కూడా గంజాయి సీజ్ పట్టుబడుతుంది. రైల్వేలో నిఘా ఎక్కువ ఉంది కాబట్టి వీళ్ళు ఏం చేస్తారంటే ఎక్కడొక్కడ తప్పించుకోవడానికి అవసరమైతే రైల్వే దిగేసి పక్కన ఉండే ట్రాన్స్పోర్టేషన్ ద్వారా కూడా పోతున్నారు.
ఎక్కువ ఏ ట్రైన్లో వస్తుంది సార్?
ముఖ్యంగా అంటే మనం విశాఖపట్నం ఒరిస్సా నుండి వచ్చే ట్రైన్లో ఇది ఎక్కువ రావడం జరుగుతుంది. ఎందుకంటే ఎంత సాగు అనేది ఆ ఏరియాలో ఉంటుంది కాబట్టి ఏఓబి బోర్డర్ అంటారు దాన్ని, ఆంధ్ర ఒరిస్సా బోర్డర్లో ఎక్కువ ఉంటుంది కాబట్టి అక్కడ నుండి ఈ గంజాయి వస్తుంది.